యెషయా గ్రంథం 43వ అధ్యాయం. యెషయా 43 1-2 వచనాలు చదువుకుంటాం. యెషయా 43 1-2 వచనాలు చదువుకుంటాం. పేజీ నెంబర్ 604. యెషయా గ్రంథం 1వ అధ్యాయం 43వ అధ్యాయం 1-2 వచనాలు చదువుకుంటాం. అయితే యాకోబు, నిన్ను సృజించిన వాడగు యెహోవా, ఇశ్రాయేలు నిన్ను నిర్మించిన వాడు ఇలాగు సెలవిచ్చుచున్నాడు, నేను నిన్ను విమోచించి ఉన్నాను, భయపడకుము, పేరు పెట్టి నిన్ను పిలిచి ఉన్నాను, నీవు నా సొత్తు.
నేను పేరు పెట్టి
నీవు జలములలో బడి దాటునప్పుడు నేను నీకు తోడయుందును,
నదులలో పడి
నదులలో బడి వెళ్ళునప్పుడు అవి నీ మీద పొర్లిపారవు, నీవు అగ్ని మధ్యన నడుచునప్పుడు జ్వాల కాలిపోవు, జ్వాలలు నిన్ను కాల్చవు.
నీవు అగ్ని మధ్య కాలిపోవు, జ్వాలలు
ఇక్కడ వ్రాయబడిన మాటల్లో ఒక ప్రాముఖ్యమైన సంగతి మరి వ్రాయబడింది. దేవుడు ఏర్పరచుకున్నటువంటి వారు వారికి దేవుడు చేసే సహాయం గురించి అక్కడ వ్రాయబడింది. అంటే దేవుడు ఏర్పరచుకున్నటువంటి వాళ్లకు ఏ విధంగా దేవుడు వారికి సహాయం చేస్తాడో, వారికి ఎలాగ తోడుగా ఉంటాడో అనే విషయాలు వ్రాయబడ్డాయి. ఈ మాటలను ఆధారం చేసుకుంటాం, మనం దేవుణ్ణి ఆరాధిస్తాం. అయితే చిన్న ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడైన దేవాని స్తోత్రాలు. సమయంలో మరొకసారి నీ పాదాల చెంతకు వస్తున్నాము. ప్రభు దినంలో మీ పిల్లలుగా మీ సన్నిధిలో ఉన్నాము. కొద్ది మందిని మిమ్మల్ని ఆరాధించినట్లుగా సిద్ధపరచము, సహాయం చేయండి. చదవబడిన వాక్యం ద్వారా ఇంకా అనేక విషయాలు మాతో మాట్లాడటం ద్వారా మీరు మాతో మాట్లాడి నిన్ను ఆరాధించినట్లు సిద్ధపరచమని సహాయం చేయమని, మీ దాసునిగా నన్ను కూడా మీరు మరుగుపరిచి నీ మాటలు నా నోటుంచి నీ ప్రజలతో మాట్లాడమని కోరుచు నీ రక్త ప్రోక్షణ క్రింది మమ్మల్ని తెచ్చుకుంటూ ఇంకా రావాల్సిన వారిని తీసుకుని రండి, మంచి వాతావరణము అనుగ్రహించమని కోరుతూ యేసు ప్రభు నామమున స్తుతించి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ఇక్కడ వ్రాయబడిన మాటల్లో దేవుడు తాను ఏర్పాటు చేసుకున్నటువంటి వాళ్లకు సహాయం చేసే దేవుడు. చూడండి, అక్కడ మనం ఏం చూస్తున్నాము? యాకోబు, నిన్ను సృజించిన వాడగు యెహోవా.
నిన్ను సృజించిన వాడు యెహోవా, ఇశ్రాయేలు నిన్ను నిర్మించిన వాడు ఇలాగూ సెలవిస్తున్నాడు, నేను నిన్ను విమోచించి ఉన్నాను, భయపడకుము, పేరు పెట్టి నిన్ను పిలిచాను. పేరు పెట్టి నిన్ను పిలిచాను, నీవు నా సొత్తు. కనుక నీవు నా సొత్తు, నేను నిన్ను విమోచించి ఉన్నాను, నేను నిన్ను నిర్మించాను, నేను నిన్ను విమోచించాను, భయపడవద్దు, నీవు నా సొత్తు. కాబట్టి దేవుడు ఎలాగూ మనల్ని ఏర్పాటు చేసుకుని మనల్ని ఆయన సొత్తుగా చేసుకుని మనకు పలు విధాలుగా సహాయపడే దేవుడు. అంటే ఎలా సహాయపడతాడు చూడండి, అక్కడ 2వ వచనంలో, నీవు జలములలో పడి దాటినప్పుడు నేను నీకు తోడను, తర్వాత నదులలో పడి వెళ్ళినప్పుడు అవి నీ మీద పొర్లి పారవు, నీవు అగ్ని మధ్యన నడిచినప్పుడు కాలిపోవు, జ్వాలలు నిన్ను కాల్చవు అని. కాబట్టి దేవుడు ఏర్పాటు చేసుకున్నటువంటి ప్రజలకు దేవుడు కలుగజేసే భద్రత ఇక్కడ రాయబడింది. ఎలాంటి భద్రతను ఇస్తాడంట? జలములలో బడి దాటునప్పుడు నేను నీకు తోడై ఉంటాను, నదులు నీ మీద పారవు, నువ్వు అగ్ని మధ్య నడిచినను కాలిపోవు, జ్వాల నిన్ను కాల్చు. చూసారా, ఇలాంటి ఆధిక్యత దేవుని ప్రజలమైన మనకు దేవుడు అనుగ్రహించాడు. అందువలనే దేవుడు మన కొరకై చేసిన సహాయాలను, మనం కొన్ని సహాయాలను జ్ఞాపకం చేసుకుంటే, మరి చూడండి, ఒక రక్షించబడినటువంటి దేవుని బిడ్డలకు ఉండిన ఒక భద్రత ఎటువంటిదంటే, నోవాహును మనం చూస్తాం. నోవాహు చూడండి, ఆది కాండంలో నోవాహును మనం చూస్తాం. ఆది కాండం 7వ అధ్యాయం, ఆది కాండం 7వ అధ్యాయము, 7వ అధ్యాయము, ఆది కాండం 7వ అధ్యాయం 7వ వచనం, ఆది కాండం 7వ అధ్యాయం 7వ వచనం. అప్పుడు నోవహును అతనితో కూడా అతని కుమారులను, అతని భార్యయు, అతని కోడండ్రును ఆ ప్రవాహ జలములను తప్పించుకొనుటకై ఆ ఓడలో ప్రవేశించిరి. ఇక్కడ మనం చూస్తున్న ఈ సందర్భంలో నోవాహు తన కుటుంబముతో ఓడలో ప్రవేశించెను. ఎప్పుడండి ఇది? ఎప్పుడంటే నోవాహు కాలంలో భూమి మీదకి దేవుడు జలప్రళయం రప్పించినప్పుడు సమస్త శరీరులు చచ్చిపోయారని వ్రాయబడింది. చూడండి కిందన్న వచనాల్లో, మరి అక్కడ జలప్రళయం వచ్చినప్పుడు అక్కడ భయంకరమైనటువంటి జలప్రళయం వచ్చింది.
భూమి మీద ప్రచండముగా మరి నీళ్లు భూమి మీద ఉన్నాయంట. చూడండి, అందుకనే అక్కడ వ్రాయబడిన మాటల్లో మరి ఒక మాట మనం చూస్తాం. 21వ వచనం, 21వ వచనం, 20, 21 వచనాలు చూడండి. 15 మూరల ఎత్తున నీళ్లు ప్రచండముగా ప్రబలెను గనుక పర్వతములను మునిగిపోయెను. అప్పుడు పక్షులేమి, పశువులేమి, మృగములేమి, భూమి మీద ప్రాకు పురుగులేమి, భూమి మీద సంచరించు సమస్త శరీరులేమి, సమస్త నరులేమి చచ్చిపోయిరి అని వ్రాయబడింది. కనుక మనం చూస్తున్నాము, దేవుడు ఏర్పాటు చేసుకుని తన సొత్తుగా చేసుకున్నటువంటి వాళ్ళను, తన ఏర్పాట్లు తీసుకుని వచ్చినటువంటి వాళ్ళని ఎలా భద్రపరుస్తాడంటే ఇలా భద్రపరుస్తాడు. అందుకే దేవుడు నోవాహును ఏర్పాటు చేసుకున్నాడు, నోవాహును పిలిచాడు, నోవాహును ఆయన విమోచించాడు. రక్షణ కార్యము జరిగించడం కొరకై నోవాహు కుటుంబాన్ని దేవుడు జ్ఞాపకం చేసుకుంటూ వచ్చాడు. అందువల్ల ఆ దినాల్లో సమస్తమైన శరీరులు లోకంలో ఉన్న మన నరులందరూ కూడా పాపం చేసిన వాళ్ళు అయిపోయినారంట. పాపంలో ఉన్నారు, భయంకరమైన పాపం చేశారు. అప్పుడు దేవుని భయం లేని వారుగా ఉన్నారు. జనులు త్రాగుటకు తినుటకు వాళ్ళు ఆ పనిలో ఉన్నారు. దేవుని యొక్క కోపాన్ని లక్ష్య పెట్టలేదు. దేవుని కోపం వస్తుందేమో అని భయపడలేదు వాళ్ళు. వాళ్ళు తినుతూ త్రాగుతూ ఉన్నారంట. తర్వాత పెండ్లిళ్ళు చేసుకుంటున్నారంట, పెండ్లికి ఇస్తున్నారంట. మరి వాళ్ళకి ఎలా ఉందంటే దేవుని భయం లేదు, అంతా మాకు హ్యాపీగా జరిగిపోతుంది అన్నట్టు విచ్చలవిడితనంగా జీవించడం చేత దేవుని కోపం ఆ దినాల్లో ఈ లోకం మీదకి వచ్చినప్పుడు జలప్రళయం ద్వారా ఈ లోకమును సమస్త జీవరాశిని దేవుడు నాశనం చేశాడు. అప్పుడు నోవాహును అతని కుమారులను, ఆ నోవాహు భార్యను అతని కుమారులను, నోవాహు యొక్క కోడళ్లను మొత్తం 8 మందిని దేవుడు ఓడలో తీసుకుని మిగిలిన వాళ్ళందరినీ కూడా ఆ జలములలో దేవుడు ముంచివేశాడు. అందుకే వ్రాయబడింది. అక్కడ కొంచెం ముందుకు వెళ్ళామనుకోండి, 18వ వచనం, 18వ వచనం లేకపోతే 17వ వచనం, ప్రతి వచనం ఇంపార్టెంటే. ఆ జల ప్రవాహము 40 దినములు భూమి మీద నుండగా జలములు విస్తరించి ఓడను తేలజేసినందున అది భూమి మీద నుండి పైకి లేచెను. జలములు భూమి మీద ప్రచండముగా ప్రబలి మిక్కిలి విస్తరించినప్పుడు ఓడ నీళ్ల మీద నడిచెను. ఆ ప్రచండ జలములు భూమి మీద అత్యధికముగా ప్రబలినందున ఆకాశమంతటి క్రిందనున్న గొప్ప పర్వతములన్నీ మునిగిపోయెను. ఆకాశము క్రిందున్న గొప్ప పర్వతాలు సైతం మునిగిపోయినంత జలప్రళయం వచ్చినప్పుడు దేవుడు ఎవరిని కాపాడాడు?
నోవహును ఆయన కుటుంబాన్ని కాపాడాడు, రక్షణ కార్యం జరిగించాడు. ఆ ఓడలో వారిని చేర్చుకున్న దేవుడు వారిని జలప్రళయం నుంచి రక్షించాడు. మిగిలిన వాళ్ళందరూ కూడా ఏమయ్యారంట? చనిపోయారు. నరులందరూ చనిపోయినారు, సమస్త జీవరాశి చనిపోయింది అని వాక్యంలో వ్రాయబడింది. కాబట్టి ప్రియులారా, దేవుడు ఏర్పాటు చేసుకున్నటువంటి వాళ్ళను, ఆయన ఎన్నుకున్నటువంటి వాళ్ళను ఆ యొక్క పరిస్థితుల నుండి, జరిగే నష్టాల నుండి కాపాడే దేవుడు. నోవహు ఆ దినాల్లో దేవుడు చెప్పినట్లుగా ఆయన నడుచుకున్నాడు. అందుకే దేవుడు అన్నాడు, ఈ తరము వారిలో నీవే నా ఎదుట నిందారహితుడిగా కనపడుతున్నావు. కనుక దేవుని ఏర్పాట్లు జీవించిన నోవహును దేవుడు ఏమని చేశాడంట? జలప్రళయం నుండి కాపాడాడు, ఆయన కుటుంబాన్ని కూడా కాపాడాడు. అట్లా జలములు కానీ అగ్ని కానీ వాళ్ళని ఏమీ చేయకుండా వాళ్ళను దేవుడు నడిపించాడు, వాళ్ళని రక్షించాడు. మిగిలిన వాళ్ళందరూ కూడా చనిపోయినారు. దేవునికి లోబడిన వాళ్ళందరూ కూడా చనిపోయినారు. దేవునికి లోబడిన కుటుంబము లేదా నోవహు ఆయన కుటుంబం రక్షించబడింది. అది గొప్పదైన ఆధిక్యత దేవుడు వారి జీవితాల్లో కలుగు చేయటాన్ని మనము చూస్తాం. కాబట్టి దేవుడు ఇలాగా మనకు సహాయం చేసే దేవుడు. మన కొరకై ఆయన దేన్నైనా కూడా ఏం చేస్తాడు? ప్రమాదాన్ని కూడా తప్పించి మనలను కాపాడే దేవుడు. ఒకవేళ ఆయన మాట వినకపోతే వాళ్లకు ప్రమాదాన్ని కలుగజేసే దేవుడు. చూడండి, దేవుని మాట వినకపోతే దేవుడు ఈ ప్రకృతినే వాళ్ళ మీద ఆయుధంగా తిప్పుతాడంట దేవుడు. అక్కడ మనకు అదే అర్థమవుతుంది కదా. ఈ యొక్క భూలోకంలో ఉన్న సమస్త నరులు శరీరులు ఏం చేసినారు? దేవుని మాట వినకపోవడం చేత ఈ ప్రకృతి వాళ్లకు వరంగా ఇచ్చిన దేవుడు ఆ ప్రకృతిని ఆయుధంగా మార్చి వాళ్ళ మీద ప్రయోగించాడు. కాబట్టి అలాంటి పరిస్థితుల్లో నోవాహు అనేటువంటి నీతిమంతుడు ఆయన కుటుంబము రక్షించబడటాన్ని మనం చూస్తున్నాం. అలాగా దేవుడు మనల్ని కూడా ఈ లోకంలో సమస్త శరీరులు దేవుణ్ణి భయం లేని వాళ్ళుగా ఉన్నారు, దేవునికి లోబడిన వారు ఉన్నారు. అందుకే వాళ్ళ నాశనానికి మనలను ఆయన యొక్క రక్షణలోనికి దేవుడు మనల్ని తీసుకొచ్చాడు. అందువల్ల మనం దేవుణ్ణి ఆరాధించాలి. అయ్యా, నాకు ఈ గొప్ప రక్షణ ఇచ్చావు, నేను ఆ జలప్రళయంలో లేకుండా నన్ను కాపాడావు, నీ యొక్క ఓడలోకి చేర్చుకొని నాకు రక్షణ అనుభవాన్ని నాకు కలుగజేసినావు దేవా, నీకెన్నో వందనాలని మనం దేవుణ్ణి ఆరాధించాలి. చూడండి, ఇది ఒకటో విషయం. రెండో విషయం చూడండి, దానియేలు గ్రంథం. దానియేలు గ్రంథం దయచేసి చూడండి. దానియేలు గ్రంథం అక్కడ ఒక మాట జ్ఞాపకం చేసుకుందాం. దానియేలు దానియేలు 3వ అధ్యాయం, దానియేలు 3వ అధ్యాయం, దానియేలు 3వ అధ్యాయం 16, 17 వచనాలు, 18 వచనాలు చూద్దాం. దానియేలు 3వ అధ్యాయం 16, 17, 18 వచనాలు, పేజీ నెంబర్ 734. దానియేలు 3 16, 17, 18. షద్రాకును మేషాకును అబేద్నెగోయు రాజుతో ఇలాగు చెప్పిరి, నెబుకద్నెజరు, ఇందును గురించి నీకు ప్రత్యుత్తరం ఇవ్వగలన చింత మాకు లేదు. మేము సేవించుతున్న దేవుడు మండుచున్న వేడిమి గల ఈ అగ్నిగుండములో నుండి మమ్మను తప్పించి రక్షించుటకు సమర్థుడు, మరియు నీ వశమున పడకుండా ఆయన మమ్మను రక్షించును. ఒకవేళ ఆయన రక్షింపకపోయినను రాజా, నీ దేవతలను మేము పూజింపమనియు, నీవు పెట్టించిన బంగారు ప్రతిమకు నమస్కరింపమనియు తెలుసుకొనుము. ఇక్కడ షద్రాక్, మేషాక్, అబేద్నెగో అనే ముగ్గురిని దేవుని భక్తులను, దేవుడు ఏర్పాటు చేసుకున్న భక్తులను, దేవుని యందు భయభక్తులు కలిగి జీవించే భక్తులను అక్కడ ఒక రాజు అగ్నిగుండంలో పడవేశాడు. ఎందుకు పడవేశాడు చూడండి, ఆ పై వచనాల్లోనే ఆ మాటలు వ్రాయబడ్డాయి. చూడండి, 15వ వచనంలో చివరి వరుసల్లో ఉన్న చూడండి, నేను చేయించిన 4వ వరుస నుండి, నేను చేయించిన ప్రతిమకు నమస్కరించుటకు సిద్ధముగా ఉండిన ఎడలా సరే, మీరు నమస్కరింపని ఎడల తక్షణమే మండుచున్న వేడిమి గల అగ్నిగుండములో మీరు వేయబడదురు. నా చేతిలో నుండి మిమ్మల్ని విడిపింపగల దేవుడు ఎక్కడున్నాడు అని ఆయన చెప్పాడు. ఇక్కడ మీరు అగ్నిగుండంలో వేయబడతారు. ఏంటంట, నేను నిలవబెట్టించిన విగ్రహాన్ని పూజించండి, నేను నిలవబెట్టించిన విగ్రహాన్ని మీరు సాగిలపడండి, నేను నిలవబెట్టించిన విగ్రహాన్ని మీరు ఆరాధన చేయండి అని ఒక రాజు ఆజ్ఞ ఇచ్చాడు. ఇస్తే వాళ్ళు ఏం చేశారు? రాజా, నీకు ఉత్తరం ఇవ్వాలన్నా ప్రత్యుత్తరం ఇవ్వాలన్న చింత కూడా మాకు లేదు. ఎందుకంటే మా దేవుడు మమ్మల్ని రక్షించడానికి సమర్థుడు, ఆయన ఈ అగ్ని గుండంలో నుండి మమ్మల్ని కాపాడుతాడు. ఇంకో మాట కూడా అన్నారు, రాజా, ఒకవేళ మా దేవుడు రక్షించకపోయినా కూడా మేము నువ్వు నిలబెట్టించిన ప్రతిమకు నమస్కారము చేయము. కాబట్టి ఇక్కడ అగ్నిగుండంలో పడవేస్తానన్నా కూడా వీళ్ళు ఏం చేశారు? అసలు నువ్వు చెప్పిన ఈ మాటను మేము లెక్క చేయట్లేదు, ఆ మాట అంటే అసలు మాకు లెక్కే లేదు, నీకు ఉత్తరం ప్రత్యుత్తరం ఇవ్వాలన్న చింత కూడా మాకు లేదు అన్నాడు.
అన్నారు వాళ్ళు. చూసారా, రాజు ఊరుకున్నాడా? ఏం చేశాడు? వీళ్ళని తీసుకెళ్ళి ఏడంతలు అగ్ని గుండం ఏడంతలుగా వేడిని పెంచి ఆ అగ్నిగుండంలో వేశాడు. అగ్నిగుండంలో వేస్తే ఏమైంది చూడండి. అందుకనే అక్కడ మన కింద కొంచెం కొన్ని భాగాలు చూస్తే కొన్ని భాగాలు చూస్తాం. 20 వచనం, 19, 20 వచనాలు. అందుకు నెబుకద్నెజరు అత్యాగ్రహము గల నొందినందున షద్రకు మేషాకు అబేద్నెగోయు అను వారి విషయంలో ఆయన ముఖము వికారమాయను గనుక గుండము ఎప్పటికన్నా ఏడంతలు వేడిమిగా చేయమని ఆజ్ఞ ఇచ్చెను. మరియు తన సైన్యములో నుండి బలిష్ఠులలో కొందరిని పిలువనంపించి షద్రాకును మేషాకును అబేద్నెగోను బంధించి వేడిమి కలిగి మండుతున్న ఈ అగ్నిగుండంలో వేయడని ఆజ్ఞ. వాళ్ళు ఏం చేశారంట? రాజు ఏం చేశాడంట? అగ్నిగుండంలో పడేయండి, ఏడంతలు అధికంగా చేయండి, అగ్ని వేడిమి పెంచండి అని కోపం వచ్చిందంట. రాజు అగ్ని పెంచి ఇంకా అధికం చేసి దాంట్లో పడేశారంట. పడేస్తే ఏమైంది అక్కడ? 22వ వచనం, 22వ వచనం, 21 నుండి 21, 22. వారు వారి అంగీలను, నిలువుట అంగీలను, పై వస్త్రములను, తక్కిన వస్త్రములను తీయకయే యున్నపాటున ముగ్గురిని వేడిమి కలిగి మండుతున్న ఆ అగ్నిగుండమును పడవేసిరి. రాజాజ్ఞ తీవ్రమైనందున గుండము మిక్కిలి వేడిమి గలదైనందున ఆ షద్రాకు మేషాకు అబేద్నెగోను విసిరివేసిన ఆ మనుషులు అగ్ని జ్వాలల చేత కాల్చబడి చనిపోయిరి. ఇక్కడ ఎవరినైతే అగ్నిగుండంలో పడవేయాలని వాళ్ళని తీసుకొచ్చి పడవేయడానికి వచ్చారో వాళ్ళు కాలిపోయారు. అగ్నిగుండంలో పడినవాడు కాళ్ళ, అగ్నిగుండంలో పడవేయబడిన షద్రాకు మేషాకు అబేద్నెగో కాళ్ళ, వాళ్ళని ఆ గుండంలో పడవేయడానికి వచ్చినవాడు కాలిపోయారు. వాళ్ళు కాలిపోయి చనిపోయారంట. ఆ వేడి ఎక్కువగా ఉందంట, వాళ్ళు తట్టుకోలేక ఆ వేడి మీకు చనిపోయినారంట. కానీ అగ్ని గుండంలో ఉన్నటువంటి షద్రాకు మేషాకు అబేద్నెగో అనేవారు చనిపోలేదు. ఇంకో మాట, వారి వస్త్రాలన్నీ అట్లా ఉంచారంట, ఏ వస్త్రాలు తీయలేదంట. వాళ్ళకున్న వస్త్రాలన్నీ కూడా అట్లా ధరించి ఉండగానే దిక్కులు అగ్నిగుండంలో వేస్తే ఒక్క వస్త్రం కూడా కాలిపోలేదు. అక్కడ మాట వ్రాయబడింది చూడండి. అక్కడ అగ్నిగుండంలో వేసిన తర్వాత వాళ్ళను వేసిన తర్వాత రాజు చూస్తున్నాడంట, అగ్నిగుండంలో వాళ్ళు ఎట్లా కాలిపోతున్నారని చూస్తే రాజుకు బిత్తరపోయినటువంటి దృశ్యం కనపడిందంట. అక్కడ అగ్నిగుండంలో ముగ్గురిని వేశాను నేను, కానీ అక్కడ నలుగురు కనపడుతున్నారు. అక్కడ నలుగురు ఉన్నారు, నేను ముగ్గురిని కదా వేశాను, నలుగురు వ్యక్తి కూడా కనపడుతున్నాడు నాకు అని నలుగురు మనుషులను బంధకములు లేక అగ్నిలో సంచరించడం చూస్తున్నానని 25వ వచనంలో అంటున్నాడు. వారికి అగ్ని వారికి ఏ హానియు చేయలేదని, నాలుగో వాని రూపము దేవతల రూపమును పోలిందని చెప్తున్నాడు రాజు. నేను ముగ్గురు వేశాను కానీ అక్కడ నలుగురు ఉన్నారు.
ఏంటంటే నలుగురు ఉన్నారు, ముగ్గురు నేర్చాను కదా, నలుగురు ఎట్లా వచ్చారు? రాజు ఆశ్చర్యపడ్డాడు, చాలా ఆశ్చర్యపడ్డాడు. ఆ దృశ్యం చూడగానే మనోడికి చెమటలు పట్టుండాలి బహుశా, ఇది ఎక్కడ ఆశ్చర్యం. కాబట్టి వాళ్ళను అగ్నిలో వేశాము కానీ అగ్ని వారికి ఏ హాని చేయట్లేదంట. అగ్ని వలన వారికి ఏ హాని కలగలేదు. వారు బంధకములు లేక కట్లు కట్టారంట, కట్లు కట్టారంట, ఆ కట్లు కూడా దిగిపోయినాయంట. తర్వాత కిందన్న వచనాలు మనం చూస్తే అక్కడ ఏముంది, వాళ్ళని బయట తీపిచ్చాడంట రాజు. బయట తీపిచ్చి కాల్చలేదని ఆశ్చర్యపడి బయట తీపిచ్చిన తర్వాత 27వ వచనంలో అధిపతులను, సేనాధిపతులను, సంస్థానాధిపతులను, రాజు యొక్క ప్రధాన మంత్రులను కూడి వచ్చి ఆ మనుషులను పరీక్షించి వారి శరీరములకు అగ్ని ఏ హానియు చేయకుండుటయు, వారి తల వెంట్రుకలలో ఒక్కటైనను కాలిపోకుండుటయు, వారి వస్త్రములు చెడిపోకుండుటయు, అగ్ని వాసనైనను వారి దేహములకు తగులుకుండుటయు చూచిరి. సరే, అగ్ని వాసన కూడా వాళ్లకు తగలలేదంట. అసలు అగ్నిలో పడంగానే ఫస్ట్ కమురుకుపోయేదేంటి? వెంట్రుకలు. అసలు వాళ్ళ వెంట్రుకలు కూడా ఎట్లా ఉన్నాయంటే స్వచ్ఛంగా ఉన్నాయంట, ఏమీ కాలిపోలే. ఎట్లా వేయబడ్డారో అట్లనే వాళ్ళు బయటికి వచ్చిన వారు ఉన్నారు. ఇక్కడ నాలుగో వ్యక్తి ఎవరు? ప్రభువే వాళ్ళతో ఉన్నాడు. ఆయన అన్నాడు, మీరు అగ్నిలో పడి వెళ్ళుచుండగా అగ్నిలో నడిచినను మీరు కాలిపోరు, జ్వాలలు మిమ్మల్ని కాల్చలేవని చెప్పిన ఆయన అక్కడ ఉన్నాడు. మీరు అగ్నిలో పడవేసినా మీరు కాలిపోరు, మీరు జ్వాలలు మిమ్మల్ని కాల్చలేవని చెప్పిన ఆయన అక్కడ వాళ్ళతో ఉండగా ఇంకా అగ్ని వాళ్ళు ఏం చేస్తుంది? కాబట్టి ఎవరైతే దేవుడు ఏర్పాటు చేసుకున్నటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళు ఆయన సొత్తుగా ఎవరినైతే చేసుకుంటూ వచ్చాడో వాళ్ళకి ఇలాంటి వాటి నుంచి వాళ్ళని తప్పించిన దేవుడు. అందుకే అక్కడ రాజు అంటున్నాడు 28వ వచనంలో, నెబుకద్నెజరు షద్రకు మేషాకు అబేద్నెగోయను వీరి దేవుడు పూజార్హుడు, ఆయన తన దూత నంపి తనను ఆశ్రయించిన దాసులను రక్షించాడు. తన దాసులను ఆయన రక్షించాడు. వారి దేవుడే పూజార్హుడు, ఆయనే పూజించదగిన దేవుడు అని చెప్తున్నాడు. కాబట్టి షద్రకు మేషాకు అబేద్నెగో విశ్వాసం ద్వారా దేవుడు మమ్మల్ని రక్షిస్తాడు. ఆయన మాతో చెప్పాడు, మీరు అగ్ని మధ్యన నడిచినను కాలిపోరన్నాడు. అగ్ని జ్వాలలు మిమ్మల్ని కాల్చలేవని చెప్పినాడు. అట్లాంటి దేవుని పిల్లలం మేము, అగ్ని మమ్మల్ని ఏం చేయలేదు. రాజా, ఈ విషయంలో నీకు చింత, ప్రత్యుత్తరం ఇవ్వాలన్న చింత కూడా మాకు లేదు. అలాంటి గొప్ప ఆధిక్యత తన భక్తులకు కలుగు చేసిన దేవుడు. ఇది రెండవ సంగతి. మూడో సంగతి చూడండి. మూడో సంగతి మనం జ్ఞాపకం చేసుకుంటే దేవుని వాక్యంలో ఒక విషయాన్ని జ్ఞాపకం చేసుకుందాం.
దయచేసి చూడండి. మత్తయి సువార్త 8వ అధ్యాయం. మత్తయి సువార్త 8వ అధ్యాయము 23, 24, 25, 26 వచనాలు. మత్తయి సువార్త 8వ అధ్యాయము 23వ వచనం నుంచి చదువుదాం. పేజీ నెంబర్ 9. మత్తయి సువార్త 28వ అధ్యాయము 23 నుంచి 23, 24 వచనాలు చదువుదాం. ఆయన దోణి ఎక్కినప్పుడు ఆయన శిష్యులు ఆయన వెంట వెళ్ళిరి. అంతటా సముద్రం మీద తుఫాను లేచి నందున ఆ దోణి అలల చేత కప్పబడెను. అప్పుడు ఆయన నిద్రించుచుండగా వారు ఆయన యొద్దకు వచ్చి, ప్రభువా, నశించిపోచున్నాము, మమ్మను రక్షించుమని చెప్పి ఆయనను లేపిరి. ఇక్కడ యేసు ప్రభు శిష్యులు సముద్రంలో ఒక దోణిలో ప్రయాణమై వెళుతూ ఉన్నారంట. దోణిలో ప్రయాణమై వెళుతూ ఉండగా ఏం జరిగింది? సముద్రపు అలలు పొంగి అవి ఏం చేస్తున్నాయంట, ఈ వీళ్ళ దోణిని కప్పుతున్నాయంట. ఇట్లా అంటే దోణి మీద అలలు ఇట్లా వచ్చేస్తున్నాయి దోణి పైగా. అంటే భయంకరమైన వాతావరణం చూడండి. అక్కడ అలలు చేత కప్పబడినందున తుఫాను లేచిందంట. అంతటా సముద్రం మీద తుఫాను లేచి ఆ దోణి అలల చేత కప్పబడిందంట. సముద్రం పైన తుఫాను ఎట్లుంటుందో తెలుసా మీకు? సముద్రం పైన తుఫాను ఎలా ఉంటుందో తెలుసా? భూమి మీద తుఫాను వేరు, సముద్రంలో తుఫాను వేరు. సముద్రంలో తుఫాను అంటే అసలు తుఫాను పుట్టేదే అక్కడి నుంచి. తుఫాను పుట్టే చోట్ల వాళ్ళు ప్రయాణం చేస్తూ ఉంటే ఏమైంది అక్కడ? ఆ సముద్రంలో వాళ్ళు ప్రయాణం చేస్తున్నప్పుడు ఏమైంది? సముద్రం మీద తుఫాను లేచిందంట. తుఫాను లేచి అలల చేత వాళ్ళ దోణిని కప్పుతుందంట. దోణి మీద అంటే అంత అలలు పైకి లేస్తున్నాయి. మనం ఏమంటాం, మన కాలంలో పేపర్లో రాస్తూ ఉంటారు, రాకాశి అలలు అంటారు. రాకాశి అలలు. ఆ ఒక్కొక్క అల తాటి చెట్టు అంత ఎత్తు లెగిసే అలలు కూడా ఉంటాయి. తాటి చెట్టు అంత ఎత్తు లెగిసే అలలు కూడా ఉంటాయి. అంత పెద్ద కెరటాలు వస్తూ ఉంటాయి. అటువంటి అలలు అంటే బహుశా వాళ్ళు వాళ్ళ దోణి కప్పే అంత అలలు వచ్చినాయి అనుకోండి. ఇక్కడ తుఫాను, సముద్రం మీద తుఫాను అంటేనే చాలా డేంజర్. సముద్రం మీద తుఫాన్లో ఉన్నారంటేనే మృత్యువళ్ళలో ఉన్నట్టు వాళ్ళ లెక్క. ఈ సందర్భంలో శిష్యులందరికీ భయం వేసింది, చాలా భయపడిపోయారు. ప్రభువా, ప్రభువా, మేము నశించిపోతున్నాము, నీకేం చింత లేకుండా ఉన్నావు నువ్వు అంటున్నా అని నిద్రపోతున్న ఆయనను లేపారు. నిద్రపోతున్న ఆయన లేపారు. చూడండి, సముద్రం మీద ప్రయాణం, ప్రశాంతంగా నిద్రపోతున్నాడు ప్రభు. వాళ్ళకేమో ఆ తుఫాను వాతావరణం వల్ల అలలు లెగిసి వాళ్ళ దోణిలో పడుతున్నాయి.
భయం వేసింది, ఎక్కడ మునిగిపోతామో, ఎక్కడ నశించిపోతామో అని భయం వేసి వాళ్ళు లేపారు. ప్రభువా ప్రభువా అని లేపగానే ప్రభువు లేచాడంట. చూడండి 24 వచనం, అంతటా సముద్రం మీద తుఫాను లేచినందున ఆ దోణి అలల చేత కప్పబడెను. అప్పుడు ఆయన నిద్రించుండగా వారు ఆయన యొద్దకు వచ్చి, ప్రభువా నశించిపోతున్నాము, మమ్మల్ని రక్షించుమని చెప్పి ఆయనను లేపారు. అందుకు ఆయన, అల్ప విశ్వాసులారా ఎందుకు భయపడుతున్నారని వారితో చెప్పి లేచి గాలిని సముద్రమును గద్దింపగా మిక్కిలి నిమ్మళమాయెను. యేసు ప్రభు ఆ దోణి సముద్రంలో ప్రయాణిస్తున్న దోణిలో ఉన్నాడు. అయినా కూడా శిష్యులు భయమేసింది, మేము ఎక్కడ మునిగిపోతామో, ఎక్కడ నశించిపోతామో అని భయం వేసినప్పుడు ఆయన గద్దించాడు, అల్ప విశ్వాసులారా ఎందుకు భయపడుతున్నారు, మీకెందుకు భయము, నేనున్నాను కదా అని ఏం చేసినాడు? లేచి సముద్రాన్ని ఏమన్నాడంట? ఏమన్నాడు? గద్దించాడంట. సముద్రాన్ని గద్దించాడంట. ఇక్కడ ఇట్లా వ్రాయబడింది. ఇంకో చోట ఏం రాయబడిందంటే సముద్రాన్ని నిశ్శబ్దంగా ఉండమని హెచ్చరించాడంట. మార్కు సువార్తలో, లూకా సువార్తలోనే ఉంది. సముద్రాన్ని ఏం చేశాడంటే నిశ్శబ్దమై ఊరకుండుము అని గద్దించగానే సముద్రం నిమ్మళమైందంట, గాలి అణిగిపోయిందంట. అప్పుడు వాళ్ళు ఆశ్చర్యపడినారంట, ప్రభువా ఎంత గొప్ప దేవుడు నీవు, ఎంత గొప్పవాడివి నువ్వు, నీకు సముద్రం లోబడతా ఉంది, నీకు గాలి లోబడతా ఉంది, ఒక్క దెబ్బకి సముద్రాన్ని పొంగులను అణిచివేశావు నువ్వు అని వాళ్ళు ఆశ్చర్యపడి ఆయన్ను ఏం చేశారంట? మహిమపరుస్తూ వచ్చారంట. ఆయన గొప్పతనాన్ని గురించి చెప్పుకుంటూ వచ్చారంట. నువ్వు మా దేవుడుగా ఉన్నందున మాకు ఈ అలలు మమ్మల్ని ఏమీ చేయలేకపోయినాయి, ఈ యొక్క ఆటుపోట్లు మమ్మల్ని ఏం చేయలేకపోయినాయి, ఈ సముద్రపు గాలులు కూడా ఈ యొక్క మమ్మల్ని ఏ విధంగా కూడా నష్టపెట్టలేకపోయినాయి అని వాళ్ళు ఆశ్చర్యపడి ప్రభువును మహిమపరిచారంట. కాబట్టి చూడండి, ఇలాగా దేవుడు తాను ఏర్పాటు చేసుకున్న ప్రజల కొరకై ఈ రకంగా సహాయం చేస్తాడు, ఈ విధంగా వారికి సహాయం చేస్తాడు, ఈ విధంగా వారికి తోడై ఉంటాడు, ఈ విధంగా వారిని నడిపిస్తాడు. వారు జలములలో పడిపోనప్పుడు తోడై ఉంటాడు, నదులలో పడి వెళ్ళినప్పుడు ఆ ఏంటంట జలములు నీ మీద పొర్లి పారవు. అగ్ని మధ్యన నడిచినను నువ్వు కాలిపోవు, అగ్ని మధ్యన నడిచినా కాలిపోవు, జ్వాలలు నిన్ను కాల్చలేవంటున్నాడు. కానీ ఎంత గొప్ప దేవుడు మన దేవుడు. అందువలన మనం ఏం చేయాలా? ఆయనను ఘనపరచాలి. ప్రభువా, నన్ను విమోచించుకున్న దేవుడవు, నన్ను అసలు నిర్మించిన దేవుడివే నీవు, నీవు నన్ను నిర్మించావు, నన్ను విమోచించుకున్నావు, నన్ను పేరు పెట్టి పిలిచావు, నన్ను నీ సొత్తుగా చేసుకున్నావు, ఎన్ని రకాలైన పరిస్థితులు వచ్చినా కూడా నాకు సహాయం చేస్తున్నావు అని ఆయన కనపరచాలి మనం. అలాంటి అనుభవంలో మనం ఉండాలి అనేది దేవుని యొక్క ఉద్దేశం. ఆయన చేసిన సహాయమును బట్టి, ఆయన మనకు అన్ని విషయాల్లో కలుగు చేస్తున్న భద్రతను బట్టి మనం దేవుణ్ణి ఆరాధించాలి. ఈ వాక్యాన్ని ఆధారం చేసుకుంటాం, ప్రభువుని ఆరాధిస్తాం. క్లుప్తంగా ఆరాధించండి. త్వరగా ముగించాలనుకుంటున్నాము, క్లుప్తంగా ఆరాధించండి.
మహాపరిశుద్ధుడును ప్రేమ నమ్మకం మా పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధ పాదములకు వందనాలు, స్తోత్రాలు నాయన. గడిచిన ఆదివారం.